Thank yeah. you. పోతుందండి ఈ విషయంలో నిజంగా తలుచుకుంటుంటే ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా మేము ఎదుర్కొంటున్నాం మరి ప్రభుత్వం ఇప్పటికన్నా మా అందు దహించి కనీసం మా పట్ల జాలి చూపి మేము అడిగించిన హక్కులేంటో మా వారిని పిలిచి ఏది న్యాయమో అది చే తీర్చాలని అడుగుతున్నాం మేడం మాట్లాడుతున్నా విలేజ్లో పేదవాళ్ళకి వైద్యం చేయడానికని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం నిర్మించి పదివేల ముప్పై రెండు మందిని రిక్రూట్ చేశారండి మరి నేను కామవర్పుకోట కామవర్పుకోట మండలానికి చెందినటువంటి ఈ స్టేడపల్లి గ్రామంలో మరి నేను వర్క్ చేస్తున్నాను గత నాలుగు సంవత్సరాలుగా మరి నాలుగు సంవత్సరాల నుంచి మా జీతం పెరుగుదల అనేది లేదండి మరి ఈ రోజుకి పద పదిహేనో తారీఖు నుంచి మేము ఓక్స్ ఆపడం మరి ఎన్నోసార్లు మా యొక్క నిజంగా లీడర్స్ వెళ్ళి ప్రభుత్వానికి చెప్పినప్పటికి కూడా ఎటువంటి పట్టించుకునే పరిస్థితి లేదండి మేము ఎప్పుడూ కూడా ఇలా రోడ్డు మీదకి వచ్చి అడుక్కునే పరిస్థితి ఎప్పుడు మాకు రాలేదు మరి ఈరోజు పదమూడో రోజు వరకు మేము మేము ఈ సమ్మెలో భాగంగా ఉన్నాము అయితే ఈ పదమూడో రోజున భిక్షాటన కార్యక్రమం రోడ్డు మీద నిజంగా మాకు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే అండి మరి చాలీ చాలని జీతాలు మరి పదమూడు రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ కూడా మరి గవర్నమెంట్ ఎటువంటి స్పందన అనేది ఇవ్వట్లేదండి దయచేసి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని మరి మా హెల్త్ మినిస్టర్ గారిని అందరినీ మేము ఒకటే ఆర్జిస్తున్నాం మా వల్ల మాకు ఎంత ఉపయోగం ఉందో జెన్యున్ రిపోర్ట్ తీసుకోండి పేద ప్రజలకి మా వైద్యం అవసరమో లేదో మీరు జెన్యున్ రిపోర్ట్ తీసుకొని మాకు పిలిచి మీరు మాట్లాడండి సార్ ఎందుకంటే మా రిపోర్టు ఏ రీతిగా మేము ఎలా వర్క్ చేస్తున్నామో మరి పల్లెలకు వెళ్తే అడిగితే చెప్తుందండి ఈ రోజున మరి బీఎస్సీ నర్సింగ్ ఒక వ్యక్తి చదువుకోవాలంటే నిజంగా దాని కొరకు ఎంతో కష్టపడాలి ఎన్నో రాత్రులు మేము చదివితేనే ఈ యొక్క పట్టాకి భద్రులం అయ్యామండి ఎన్నో నైట్ అవుట్స్ చేసి ఎన్నో ఫైల్స్ రాసి మరి నిజంగా మా తల్లిదండ్రులు ఈ రీతిగా చదివించినప్పటికీ కూడా మరి ఒక సరైన ఉద్యోగం మరి ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు కానీ ఎక్కువ చదువుకున్న ఇందులోకి ఎందుకు వచ్చామంటే మరి ఒక భారతదేశంలో పుట్టి మరి ఒక పల్లెలో మేము ఉంటూ ఒక వైద్యం అందిస్తున్న వాళ్ళ యొక్క ఆనందాన్ని మేము గుర్తిస్తు కనుక మేము ఈ వర్క్ చేయడానికి వస్తున్నాం మరి నిజంగా ప్రభుత్వం మా బాధలను గుర్తించాలి మేము అడుగుతున్న ఏమీ లేదండి మేము మా హక్కుల్ని మేము సాధించడానికి ఆరు సంవత్సరాలు నిండినటువంటి సిహెచ్ఓల్ని రెగ్యులర్ చేయాలని అంతమందిని చేయమని మేము స్వార్థంగా అడగట్లేదండి ఎందుకంటే పదివేల ముప్పై రెండు మందిని చేయమని మేము అడగట్లేదు కానీ ఆరు సంవత్సరాలు పూర్తి చేసినటువంటి వాళ్ళు మూడు వందల యాభై మంది ఉన్నారు మరి నిజంగా నూట ఎనభై తొమ్మిది కేడర్లకు కూడా మరి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు మాకు ఇవ్వలేదు కానీ ప్రభుత్వమే మమ్మల్ని పట్టించుకోపోతే మేము ఈ రోజున రోడ్డును పడ్డని పరిస్థితి వచ్చింది ఒక్కొక్కరు కూడా మరి ఈ రకమైన పరిస్థితులన్నీ మేము ఎదుర్కొంటున్నాం మరి హైక్ విషయంలో కానీ వేటి విషయంలోనన్నా మరి గవర్నమెంట్ మా యొక్క వారిని పిలిచి దానికి సరైన విధానంలో మరి న్యాయం చేస్తారని మేమందరం కోరుకోవాలి నేర్పించి మా తల్లిదండ్రులు చదువు నేర్పించి నిజానికి మా పరిస్థితి రోడ్డు మీద వచ్చింది పైకి అడుక్కున్నట్టు కనిపిస్తున్నాము ఈరోజు మేము రియల్గా మా జీవితంలో ఇదే జరుగుతుంది అద్దె కట్టడానికి అడుక్కుని గవర్నమెంట్ నిర్మించిన బిల్డింగ్లు లేక మేము అద్దె బిల్డింగ్లు అడుక్కుని అద్దె కడుతున్నాము కరెంటు బిల్లులు కట్టడానికి అడుక్కుంటున్నాము మా ఇల్లు పోషించుకోవడానికి అడుక్కుంటున్నాము ఇటువంటి పరిస్థితి భారతదేశంలో పుట్టిన ఆడపిల్లలకి అడుక్కు తినాల్సిన పరిస్థితి చదువుకోపోతే పుట్టుగతి లేకుండా పోతాం అని అంటారు వచ్చినట్టు అనిపిస్తుంది అండి పట్టించుకోవాలని అడుగుతున్నాం మేము ఆడపిల్లలు ఇన్ని రోజులు నేర్చుకుని తెలియజేస్తే రెస్పాండ్ అవ్వకుండా ఉండటం అనేది మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ఇప్పటి వరకు జరిగి ఉండదు ఇలాగ మేము కామెడీగా చేయట్లేదు మా బాధ మా స్థానంలో ఉండి పెద్దలైన వారు మా ప్లేస్లో ఉండి ఆలోచించి మాకు న్యాయం జరిగించాలని మేము తెలియజేస్తున్నామండి ఒక్క బిడ్డ ఆవేదన కాదండి పదివేల మంది ఆడపిల్లలు రోడ్డు ఎక్కి అడుగుతున్నారండి అర్థం చేసుకుని మా బాధని మీరు మాకు న్యాయం చేయాలని మేము అడిగిన డిమాండ్ నెరవేర్చాలని మేము తెలియజేస్తున్నామండి